ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అలాగే గౌరవ మాజీ శాసనసభ్యులు, టిటిడి బోర్డు సభ్యులు శ్రీ జంగా కృష్ణమూర్తి గారికి, అలాగే వివిధ హోదాల్లో వేదికని అలంకరించినటువంటి పెద్దలందరికీ, వైద్యులకి, అలాగే ఈరోజు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవటం కోసం వచ్చినటువంటి దాచేపల్లి మండల ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఈ మెగా వైద్య శిబిరం మన vunamhospatal Piduguralla మరియు అర్క హాస్పిటల్ గుంటూరు వారిచే నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ.